దేవుని పిల్లలముగా దేవుడు మనకి ఎన్నో భాగ్యాలు ఇచ్చాడు. ఆ భాగ్యాలను మనకు అనుగ్రహిస్తూ అందులో మన బాధ్యతల గురించి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ప్రకారము రక్షణ భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించాడు. అలా అనుగ్రహిస్తూ అందులో మన బాధ్యత ఏంటి అనేది కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. రక్షణ భాగ్యం దేవుడిచ్చిందే, అయితే అందులో మన బాధ్యత ఏంటి అంటే మొదటి పేతురు రెండవ అధ్యాయము మూడవ వచనం ప్రకారం రక్షణలో మనము ఎదిగే వారముగా ఉండాలి. రక్షణ పొందినాం, రక్షింపబడ్డాం, అటు అనుభవాలు ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా దేవునిలో ఎదగాలి, రక్షణలో ఎదగాలి. బైబిల్లో రాయబడింది, రక్షణలో ఎదుగు నిమిత్తము అని రాయబడింది. రక్షణ భాగ్యం దేవుడిస్తే అందులో ఎదగాల్సిన బాధ్యత మనదే. రెండోది, దేవుడు మొదటి రాజుల గ్రంథం పదో అధ్యాయము ఏడో వచనాన్ని ఆధారంగా చేసుకుని దేవుడు జ్ఞానం అనే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. అయితే అందులో మన బాధ్యత ఏమిటి? దేవుడిచ్చినటువంటి ఆ జ్ఞానము దేవుడిని తెలుసుకోవడానికి మనము ఆ జ్ఞానములో ఎదగాలి. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు కలిసి ఉంటాయి. అందులో చివరిలో రాయబడినటువంటి మాట, దేవుడిచ్చినటువంటి జ్ఞానము దేవుణ్ణి తెలుసుకోవడానికి, దేవుణ్ణి తెలుసుకోవడానికి మీకు జ్ఞానం అవసరం అని పౌలు వారి కొరకు ప్రార్థిస్తున్నాడు. ఇది రెండవది. మూడవ సంగతి, యాకోబు రెండవ అధ్యాయం ఐదవ వచనంలో విశ్వాస విషయంలో దేవుడు మనల్ని భాగ్యవంతులుగా చేశాడు. విశ్వాస విషయంలో దేవుడు మనల్ని భాగ్యవంతులుగా చేసి అందులో మన బాధ్యత ఏంటి అనేది కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటి మన బాధ్యత? తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం చాలామంది విశ్వాసంలో తప్పిపోయేవారుగా ఉంటున్నారు. విశ్వాసాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనలో ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని ఆధారంగా చేసుకుని, అలాగే రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిది వచనాన్ని ఆధారంగా చేసుకుని మన విశ్వాసాన్ని కాపాడుకునే విషయంగా ఉండాలి. విశ్వాసంలో నిలువలేనటువంటి పరిస్థితులు మన జీవితంలో ఉన్నాయి. అదే రోమపత్రిక పదకొండు ఇరవై మూడు, రెండవ తిమోతి పత్రిక మూడు ఎనిమిది ప్రకారం విశ్వాస విషయంలో నిలవలేనటువంటి వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. దేవుడు మనకి ఈ లోక విషయంలో నువ్వు దరిద్రుడివే, అయితే విశ్వాస విషయంలో దేవుడు నిన్ను భాగ్యవంతులుగా చేశాడు. ఆ దేవుడే నేను అడుగుతున్న నీకు అనుగ్రహించినటువంటి బాధ్యత ఏంటంటే నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకునే వ్యక్తిగా ఉండాలి. నాలుగవది మనము చూస్తే జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం ప్రకారము దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం దేవుడు నీకు నాకు ఇచ్చాడు. దేవుడిచ్చిన భాగ్యం ఏంటంటే దేవుని సన్నిధిలో నిలబడే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. అయితే అందులో మన బాధ్యత ఏంటి? ఆదికాండం పదిహేడు పదిహేడో అధ్యాయము మొదటి వచనం ప్రకారం దేవుడు అబ్రహాముతో చెప్తున్నాడు, అబ్రహామా, నా సన్నిధిలో నువ్వు నడుస్తూ నిందారహితుడిగా నువ్వు ఉండాలి. ఈ సంవత్సరం దేవుని సన్నిధిలో మనకిచ్చిన భాగ్యము దేవుని సన్నిధిలో నిలబడటం. అయితే ఎన్నిసార్లు మనము దేవుని సన్నిధిలో నిందారహితులుగా ఉంటున్నాం? దేవుని సన్నిధిలో ఎన్నిసార్లు మనం నిలబడుతున్నాం? దేవుని పక్షంగా ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక బలహీనత వచ్చినప్పుడు, ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎన్నిసార్లు మనం నిలబడే వారుగా ఉంటున్నాం? ఎన్నిసార్లు మనము పారిపోయే వ్యక్తులుగా ఉంటున్నాం అనేది మనం ప్రశ్న వేసుకోవాలి. యోనా గ్రంథము మొదటి అధ్యాయం మూడవ వచనంలో దేవుని సన్నిధిలో నుండి యోనా పారిపోతూ వచ్చే వ్యక్తిగా ఉంటున్నాడు. మన జీవితంలో దేవుని సన్నిధిలో నిలిచిన భాగ్యం దేవుడు మనకిస్తే మనం పారిపోయే వ్యక్తులుగా ఉంటున్నామా? ఇది నాలుగవది. ఐదవది, ఆఖరిది, దేవుడు అనుగ్రహించినటువంటి భాగ్యములో ఐదవ భాగ్యం ఏంటంటే ఆయుస్సు ఇచ్చాడు దేవుడు మనకి. ఆయుస్సు అనే భాగ్యం చదువుదాము ప్రసంగి ఐదు పద్దెనిమిదిలో. దేవుడు నీకు ఇచ్చిన ఆయుస్సు అనే భాగ్యం. మనుషులు అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు బ్రతుకుతారు. ఈరోజు చూడనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ఆరోగ్యంగా లేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అయితే దేవుడు నీకు ఇచ్చింది ఆరోగ్యం అనే భాగ్యం. లోకంలో అంటారు ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అంటే దేవుడు నీకు ఆయుస్సు ఇచ్చాడు, సజీవులుగా నిన్ను ఈ భూమి భూమి మీద ఉంచాడు. దేవుడిచ్చిన ఆయుస్ అంటే అర్థం ఏంటంటే టైం. దేవుడు మనకు సమయం ఇచ్చాడు. ఈ సమయము ఇచ్చిన దేవుడు అడుగుతున్న బాధ్యత ఏంటంటే, నేను నీకు సమయం సమయం అనే ఆయుస్ అనే భాగ్యం ఇచ్చాను, అందులో ఎంత సమయము నా కొరకు నువ్వు గడుపుతున్నావు, ఎంత సమయం లోకానికి వెచ్చిస్తున్నావు, ఎంత సమయం స్నేహితులతో గడుపుతున్నావు. కనీసము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమైన నాతో గడపడానికి, నాతో ఉండడానికి, మోర్ టైం నాతో స్పెండ్ చేయడానికి ప్రయత్నించు. సమయం ఇచ్చిన దేవుడే ఒక దినాన ఆ సమయం గురించి లెక్కడుగుతాడు. కనుక దేవుడిచ్చిన ఐదు భాగ్యాలు, అందులో మన ఐదు బాధ్యతలు. దేవుడిచ్చిన ఐదు భాగ్యాలు, అందులో మన బాధ్యతలు కూడా ఉన్నాయి. దేవుడు రక్షణ అనే భాగ్యం ఇచ్చాడు, అందులో మన బాధ్యతను చూపిస్తున్నాడు. రక్షణ కాపాడుకోవాలి. రెండవది, దేవుడు జ్ఞానం అనే భాగ్యం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని దేవుని కొరకు ఉపయోగించాలి, దేవుణ్ణి తెలుసుకోవడానికి ఉపయోగించాలి. మూడవది, దేవుడిచ్చినది విశ్వాసం అనే భాగ్యం ఇచ్చాడు. ఆ విశ్వాసాన్ని మనం కాపాడుకునే వారుగా ఉండాలి. నాలుగవది, దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం దేవుడు మనకిచ్చాడు.
దేవుని సన్నిధిలో నుండి మనం పారిపోయే వారంగా ఉండకుండా దేవుని కొరకు ఏ కష్టమైన, బాధ అయినా, శ్రమైనా దేవుని కొరకు మనము నిందారహితుడిగా దేవుని సన్నిధిలో నిలుచునే వారుగా ఉండాలి. ఐదవది, ఆఖరిది, దేవుడు మనకి ఆయుస్సు అనే భాగ్యం ఇచ్చాడు. ఆ ఆయుస్సు అనగా దేవుడిచ్చిన సమయము, ఆరోగ్యము, బలము, శక్తి దేవుని కొరకు ఉపయోగించేవారుగా ఉండాలి. దేవుడి మాటలు దీవించునుగాక.